Audio Jungle.
మహబూబాబాద్ జిల్లా జనరల్ ఆసుపత్రిలో అసలు ఏం జరుగుతుంది? వైద్యుల సిబ్బంది ఎందుకు కొరత ఉంటుంది? మన సిబ్బంది లేక హాస్పిటల్లో ఎన్ని ఇబ్బందులు గురవుతున్నారో పేషెంట్లు మీరు చూస్తూనే ఉన్నారు. ఇక్కడ ట్రైనింగ్ సిబ్బందిని మాత్రమే నిర్వహించడం ద్వారా ఇక్కడ ఉన్న ప్రతి పేషెంట్ని కూడా వేరే హాస్పిటల్కి రిఫర్ రాయడం, ఇక్కడ నుంచి ఎంజిఎం కానీ ఖమ్మం కానీ హైదరాబాద్ కానీ రిఫర్ రాసి పంపడం. ఎందుకు ఇక్కడ అన్ని విధాలుగా వసతులు ఉన్నాయి, మరి వీటిని ఎందుకు ఉపయోగించుకోవడానికి మన హాస్పిటల్లో ఉన్న డాక్టర్లు కానీ సిబ్బంది కానీ ఎందుకు మరి ముందడుగేయట్లేరు అనేది ఒక ఆశ్చర్యకరమైన విషయంగా మారింది. దీనికన్నా ముందు మొన్న ఒక చిన్న ప్రముఖ ఛానల్లో చిన్న వార్త వచ్చింది. ఏందా వార్త అనంటే ఇక్కడ సూపరింటెండెంట్ గారి కొరత ఎక్కువ కనబడతా ఉన్నది. సూపరింటెండెంట్ గారు ఒకవేళ ఇక్కడ ఉండి ఉండుంటే బాగుండేది. సూపరింటెండెంట్ గారు ఇక్కడ లేకపోవడం వల్ల ఆశ్చర్యకరమైన విషయాలు ఆసుపత్రిలో వెలుగులోకి వస్తా ఉన్నాయి. మొన్న మొన్నటికి మొన్న మన ఆసుపత్రి పైన జిల్లా కలెక్టరేట్ లో ఒక కంప్లైంట్ నమోదైంది. ఆ కంప్లైంట్ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి డస్ట్బిన్ లో ఆ బీర్ సీసాలు దొరకడం, ఆ బీర్ సీసాల కలకలం అనేది ఒకటి ఆశ్చర్యకరంగా మారింది. మరి అప్పటి వరకు ఇక్కడ ఉండవలసిన సీసీ కెమెరాలు, ఆ సీసీ కెమెరాలు కూడా ఆ ఆశ్చర్యకరంగా అప్పుడప్పుడే పనిచేయకపోవడం, ఆ తర్వాత మళ్ళీ ఆ సీసీ కెమెరాలు కంప్లీట్ గా ఆగిపోవడం, దానికన్నా ముందు జరిగిన సంఘటనలు కూడా మనం చూసుకుంటే ఇక్కడ హాస్పిటల్లో మనము ప్రతి చోట ఒక బోర్డు నిర్వహించాల్సిన అవసరం ఉంది, అంటే బోర్డు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ బోర్డు ఏంటనంటే ఇక్కడూరు హాస్పిటల్ పోయిన తర్వాత ఆ హాస్పిటల్లో నాకు జరిగిన ఒక అంటే నాకు కలిగిన ఒక ఆశ్చర్య అంటే ఆ ఒక సంఘటన ఏంటనంటే హాస్పిటల్లో ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా ఇక్కడ ఎవరైనా పైసలు అడిగినచో ఈ నెంబర్లకు కాల్ చేయండి, మిమ్మల్ని లంచం అడిగితే ఈ నెంబర్ కాల్ చేయండి అని చెప్పేసి ఫోన్ నెంబర్లు పెట్టారు. మరి ఇక్కడ జిల్లా అయిపోయింది, జిల్లా జనరల్ ఆసుపత్రిలో ఎటువంటి బోర్డు లేదు. మరి ఇక్కడేమో ఉన్న కొంతమంది ఆ స్టాఫ్, అంటే ఇక స్టాఫ్ విషయం చెప్తున్నా, మొన్న ఒక చిన్న అమ్మాయి చనిపోయింది. అంటే యూరిన్ పైప్ వేయకపోవడం వల్ల ఒక చిన్న అమ్మాయి చనిపోయింది అని చెప్పేసి చిన్న వార్త వచ్చింది మాకు. ఆ వార్త ఏంటంటే పేరెంట్స్ మాకు కాల్ చేసి శనివారం రోజు రాత్రి ఎనిమిది గంటలకి మేము హాస్పిటల్కి వచ్చినాము. ఎనిమిది గంటల నుంచి మొదలు పెడితే ఉదయం పదకొండు గంటల వరకు కూడా మా అమ్మాయికి యూరిన్ పైప్ వేయలేదు, యూరిన్ రావట్లేదు అని చెప్పేసి మేము హాస్పిటల్కి వెళ్ళినాము. కడుపులో నొప్పి వస్తుందని చెప్పేసి యూరిన్ పైప్ వేయకపోవడం వల్ల మార్నింగ్ లెవెన్ వరకు ఆ అమ్మాయి పొట్టను తుబ్బేసి ఆ దానివల్ల ఆ అమ్మాయి మరణించడం జరిగింది. చిన్న పాప మరణించడం జరిగింది. ఆ అమ్మాయి మరణించడంతో కుటుంబం మొత్తం అల్లకల్లోలం అయిపోయింది. మరి యూరిన్ పైప్ ఎప్పుడు వేశారు? సండే రోజు మార్నింగ్ లెవెన్కి వేశారు. లెవెన్కి వేసిన తర్వాత మూడు వందల రూపాయలు వసూలు చేశారు ఆ అమ్మాయి దగ్గర, ఆ పేరెంట్ దగ్గర మూడు వందల రూపాయలు వసూలు చేశారు. మరి ఇట్లా మూడు వందల రూపాయలు ఈ ఒక్క పేషెంట్ దగ్గరనే తీసుకుంటే మిగతా వాళ్ళ దగ్గర ఇంకెంత తీసుకొని ఉండాలా?
మరి బాధ్యత ఆ ఓన్లీ ఆమె ఎవరు, అసలు ఆశ్చర్యకరం ఏంటంటే యూరిన్ పైప్ ఎవరో డాక్టర్లు నర్సులే ఇస్తారు. ఒక స్వీపర్ వేసే స్వీపర్ వేసి స్వీపర్ మూడు వందల రూపాయలు అడుక్కుంది. మరి డాక్టర్లు నర్సులు ఎందుకు పనిచేస్తలేరు? ఆ టైంలో డ్యూటీలో ఉన్న ప్రతి డాక్టర్ మీద, ప్రతి నర్సు మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం జిల్లా కలెక్టర్ గారి మీద ఉన్నది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారి మీద వందకు వంద శాతం ఉన్నది. దయచేసి వాళ్ళని బాధ్యతలు చేయాలి. అక్కడ ఆ టైంలో ఉన్న వారిని ప్రతి ఒక్కరిని కూడా సస్పెండ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ జరిగిన సంఘటన ఇంకొకటి, ఈ హాస్పిటల్లో అంతా బాగానే ఉంది. కొత్త సూపరింటెండెంట్ గారు వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కొంత మార్పు అయితే జరిగింది. ఆ మార్పు జరిగినా కూడా మరి సూపరింటెండెంట్ గారి శత్రువులా, లేకపోతే ఆర్ఎంఓ గారి శత్రువులా, లేకపోతే కలెక్టర్ గారి శత్రువులో తెలియదు నాకు, కానీ ప్రభుత్వ శత్రువులో కూడా తెలియట్లేదు నాకు. కాకపోతే మొన్న ఒక చిన్న సంఘటన జరిగింది. ఆ సంఘటన ఏంటంటే ఇక్కడ ఆ ఒక ఒక సంఘ నాయకుడు వచ్చేసి ఇక్కడ ఒక వీడియో తీస్తాడు. ఆ వీడియో ఏంటంటే ఇక్కడ నుంచి మనం ఇక్కడికి పోదాం. ఇక్కడ ఇందిరా మహిళా శక్తి అని క్యాంటీన్ ఉంటది. ఈ క్యాంటీన్, ఆ క్యాంటీన్ వాళ్ళకి సంబంధించిన డస్ట్బిన్ ఇది. ఈ డస్ట్బిన్ లో దాదాపుగా రెండు మూడు బీర్ సీసాలు దొరుకుతాయి. ఆ బీర్ సీసాలు ఆ రికార్డ్ అంటే ఆ వన్ అవర్ ఫుటేజ్ కంప్లీట్ గా ఆ సీసీ కెమెరాలో రికార్డు మొత్తం దొరికించబడుతుంది. అంటే ఇక్కడ బయట వాళ్ళు చేసింది కాదు, అంటే మన హాస్పిటల్ సిబ్బంది కావాలని ఒక సంఘ నాయకుడికి ఆ అంటే ఒక సంఘ నాయకుడిని ఎగేసి ఆ సంఘ నాయకుడిని హాస్పిటల్ యాజమాన్యం మొత్తం మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి క్రియేట్ చేసినటువంటి ఒక సంఘటన ఒక ప్రముఖ ఛానల్లో వార్త వచ్చింది. సూపరింటెండెంట్ గారు పన్నెండు అయినా హాస్పిటల్కి రావట్లేరు. నేను చాలా సార్లు వచ్చినాను, అంటే నేనైతే ఖచ్చితంగా ఇక్కడ లోకల్లో ఉండే వ్యక్తిని కాబట్టి నేను చాలా సార్లు వచ్చిన చాలా సార్లు వచ్చిన ప్రతిసారి అంటే ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల నుంచి ఇక్కడ ఓపీ స్టార్ట్ అవుతుంది. ఓపీ స్టార్ట్ అయిన టైం అంతకన్నా ముందు కూడా మా బా అంటే రిలేషన్స్ కానీ ఇంకా ఎవరైనా ఇక్కడ ఉండుంటే వాళ్ళ కోసం నేను వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఆ తరహాలో సూపరింటెండెంట్ గారు మరి రాత్రి తొమ్మిది గంటల వరకు ఇక్కడే కనబడుతున్నారు నాకు. మరి ఆయన లీవ్ లో ఉన్న సమయం చూసి ఆ ఇదంతా గుడ్డగాల్చి మీదేసే కార్యక్రమం చేసింది ఎవరో నాకైతే తెలియదులే, కానీ అట్లా అపోహ పెట్టి అపనిందని ఒక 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 వ్యక్తి, ఒక ఐఏఎస్ ఆ స్థాయిలో ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారిని, ఆ వ్యక్తిని పట్టుకొని అన్ని విధాలుగా మాట్లాడడం, ఆయన డ్యూటీకి రావట్లేడని, ఆయన అసలు ఇక్కడ పనే చేయట్లేడని, ఆయన లేక ఇక్కడ హాస్పిటల్ సిబ్బంది అసలే ఖరాబ్ అవుతారు. సిబ్బంది ఖరాబ్ అయిన విషయం నేనైతే ఒప్పుకుంటా. సిబ్బంది ఖరాబ్ అవుతారు. ఎట్లా ఖరాబ్ అవుతారు? నేను ఇక్కడ ఉన్న డాక్టర్లకు కానీ నర్సులకు కానీ మళ్ళొకసారి చెప్తా ఉన్నా, డాక్టర్లు సమయపాలన పాటించట్లేదు అని అంటే అది ఖచ్చితంగా పాటించట్లేరు. ఇప్పుడు చూడండి, టైం ఒకటైతా ఉంది, ఒకటి పదికి హాస్పిటల్ ఓపీ ఓపీ మొత్తం ఖాళీ అయిపోయింది.
రెండు గంటల వరకు ఓపీ చూడాలా, ఒకటి గంటలకు ఓపీ మొత్తం ఖాళీ అయిపోయింది. మీరు సమయపాలన పాటించట్లేరు. మీరు ఒక సెంటర్ని ఎంచుకున్నారు, ఆ డైట్ సెంటర్ ఉంటుంది అక్కడ ఒకటి. ఆ డైట్ సెంటర్ వెనక గేట్ నుంచి వీళ్ళందరూ ఫార్వర్డ్ అవుతా ఉంటారు. లోపల నుంచి లోపలికి ఇక్కడ సూపరింటెండెంట్ గారు కనబడితే మా ఉద్యోగాలు ఎడబోతాయో అని ఇక వెనక నుంచి వెనకకే పోతారు. మరి ఇక్కడ బరువు మొత్తం ఎవరి మీద పడుతుంది? సూపరింటెండెంట్ గారి మీద పడుతుంది, ఆర్ఎంఓ గారి మీద, సూపరింటెండెంట్ గారి మీద, వీళ్ళ మీద పడుతుంది. మరి బాధ్యత మొత్తం మీ మీద పెట్టి హాస్పిటల్ చూసుకోండి, మంచిగా పేషెంట్లను చూడండి అని అంటే మీరేమో తూతూ మంత్రంగా ఇక్కడ వచ్చి డ్యూటీ చేస్తారు. ప్రైవేట్ హాస్పిటల్ పోయి పేషెంట్లను కన్నబిడ్డలు లెక్క చూసుకుంటారు. మరి ప్రభుత్వం జీతం ఇస్తలేదా మీకు? మీ హాస్పిటల్లో పేషెంట్లు వస్తారు రారు, కొన్ని టైంలలో సీజన్ టైం బట్టి ఉంటుంది ప్రైవేట్ హాస్పిటల్లో. మరి గవర్నమెంట్ హాస్పిటల్లో మీరు డ్యూటీ చేసినా చేయకపోయినా ఎట్లా చేసినా మీరు డ్యూటీ జీతాలు అయితే తీసుకుంటా ఉన్నారు. మరి జీతాలు ఎందుకు తీసుకోవడం? మీరు ఇక్కడ పనిచేయడం ఇష్టం లేనప్పుడు వెళ్ళిపోవచ్చు కదా, రిజైన్ చేసి వెళ్ళిపోండి. నర్సులకు కూడా చెప్తా ఉన్నా, నర్సులు మీరు కూర్చొని ముచ్చట్లు పెట్టడానికో ఫోన్లు చూడడానికో ఇక్కడికి రావద్దు. ఒక పేషెంట్ వచ్చినప్పుడు వాళ్ళపై పూర్తి బాధ్యత కంప్లీట్ గా నర్సులే ఉంటుంది. నర్సులు మరి పనిచేయాలి కదా, దేనికోసం ఇదంతా? మరి పని చేయకుండా డ్యూటీలో ఉండి కూడా పని చేయకుండా పేషెంట్ కేర్లతోటి స్వీపర్లతోటి పనిచేస్తే పేషెంట్లకు ఇబ్బంది అవుతా ఉన్నది. పేషెంట్లు కొంతమంది చనిపోతా ఉన్నారు మీరు చేసే పరిస్థితికి. క్యాన్లో పెట్టే టైం లేదా మీకు? ఏమంతా పని చేస్తున్నారు మీరు వచ్చి? క్యాన్లో పెట్టే టైం కూడా లేకుండా మీరు ఏం చేస్తా ఉన్నారు హాస్పిటల్లో? ఒక యూరిన్ పైప్ వేస్తానికి మీకు టైం లేదా? మీరు మీరు చేసే పనులు మీరు సక్రమంగా చేయండి. మీకు వచ్చే జీతాలు అయితే నెల నెల వస్తూనే ఉన్నాయి. మీరు చేసే పని కరెక్ట్గా చేస్తే ఎవరికి కూడా ఇబ్బంది జరగదు. దయచేసి ఇలాంటివి మానుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను.